తొమ్మిది వందలు ఫైనల్గా రెండు వేల తొమ్మిది వందలకి అయితే ఇస్తానంటున్నాడండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల మూడు వందలు అంట. ఈ రెండు కలిపి ఎయిట్ హండ్రెడ్ అంట. చిన్న సైజ్. ఆడపిల్లలు లేని వాళ్ళకి బొమ్మల మీద ఆశ, మూగ పిల్లలు లేని వాళ్ళకి మూగ పిల్లలు అంటే ఇష్టం. ఆడపిల్ల బొమ్మ తీసుకుంది మా అక్క. చాలా మంది నాకు వంటగదిలో మీరు కవర్స్ అడుగుతూ ఉంటారు కదండి, వీళ్ళ దగ్గర తీసుకునేవి. ఇంకా నాకు పాడైపోయినాయి, ఇంకా కొంచెం కొత్త మోడల్ స్ట్రెచబుల్ అవుతుంది, కానీ చూడటానికి మాత్రం బాగుంది. నీకు ఎంత కావాలో అంత. ఓకే చూడండి, money plant, artificial money plant. ఇది స్ట్రెచబుల్. మనము ఇప్పుడు గ్రిల్స్ పెట్టుకుంటాం కదా, గ్రిల్స్ కాడ ఇదైతే సెట్ చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ అన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది బాగుంది, pouch type, two fifty rupees.
Hi అండి, ఈరోజు నేను రోడ్ సైడ్ షాపింగ్ అయితే మీకు చూపించబోతున్నాను. ఎక్కువగా రోడ్ సైడ్ షాపింగ్లో ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్గా ఉంటాయి. వాళ్ళు ఫస్ట్ కాస్ట్ ఎక్కువగా చెప్తారు, మనమే తగ్గించమంటే తగ్గిస్తారు. ఇంకా మనం అడిగేదాన్ని బట్టి ఉంటుంది. సరే, మా ఫ్రెండ్కి అయితే లక్ష్మీదేవి విగ్రహం, కృష్ణుడి విగ్రహం, ఇంకా ఇంట్లోకి డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకుందాం అనుకుంటుంది. సరే, ముందు వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయో అనేది మీకు వీడియోలో చూపిస్తాను.
ఎంత ఫర్నిచరు బాగా డిస్టర్బెన్స్ గా ఉంటుంది ఏమన్నా. మొత్తం ఇది ఫర్నిచర్. అటువైపు ఇంకా కొంచెం చెట్లు చూడండి, రోడ్డు పక్కనంతా చెట్లే బాగున్నాయి, మంచిగా కలర్ఫుల్ గా. ఇక్కడ ఏమైనా పని ఉందా మనకి? ఇక్కడ ఏమైనా వద్దుగా? ఓకే, ఏం లేదులేమ్మా. సోఫా సెట్స్ అసలు మామూలుగా ఎంత ఉంటాయి ఇక్కడ కాస్ట్?
చాలా తక్కువ మన ఇంట్లో ఫర్నిచర్ పదివేలు వేలు అడుగుదామా?
తక్కువగా ఉంటాయా? అసలు మామూలుగా రేట్స్ కనుక్కుందాం పదండి, అసలు ఎంత ఉంటాయో. ఈ రేట్ ఎంత మా దివాన్ కాటు?
అది ఐదు వేలు
ఇది ఐదు వేలా? సోఫా సెట్ అయితే
పాప రేటు పాప బట్టి
సోఫాని బట్టి. ఈ బ్లూ కలర్ది చూడమ్మా, నేను అడుగుతాను చెప్తాను. మనం ఒకటి చూద్దాము, ఆ సోఫా సెట్ ఎంత అవుతుందో చూద్దాము. ఇదైతే బాగుంది లెదర్ది. అమ్మా ఈ బ్లూ కలర్ ఎంత? ట్వంటీ ఫైవ్ అంటే అండి. దీనికి ఇవ్వండి, ఇది కూడా ఇచ్చారనుకుంటా ఒక టీ ఫైవ్ టైపు.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంట. చాలా చీప్గా రోడ్డు పక్కనే హైదరాబాద్లో ఎక్కువగా ఇలా రోడ్డు పక్కనే చీప్గా మంచిగా దొరుకుతాయండి, రీజనబుల్ కాస్ట్. మరి గ్యారంటీ అంటే అంటే ఎన్ని సంవత్సరాలు పనిచేస్తాయో తెలియదు కానీ ఎక్కువగా మాత్రం హైదరాబాద్లో రోడ్డు పక్కన ఇలాంటి షాపింగ్ బాగా కనిపిస్తూ ఉంటుంది మనకి. మిక్కీ మౌస్ ఎంత ఉంటాయి అసలు మామూలుగా షాప్లో ఉన్న దానికి బయట ఉన్న దానికి మనం కాస్ట్ కూడా చూద్దాం.
ఏమో అడుగు, ఆయన చాలా ఏమండి ఒకసారి వస్తారా?
తక్కువ ఉంటాయి కదా. ఇది చూడండి ఈ డాల్ ఎంత పెద్దగా ఉందో. అదే కనుక ఇది షాపింగ్ మాల్ అయితే డబుల్ రేట్ ఉంటుంది.
అమ్మో మొన్న అడిగితే మూడు వేలు నాలుగు వేలు చెప్పారు.
డబుల్ రేట్ ఉంటాయి. మనం ఏంటో రోడ్డు పక్కనే అనుకుంటాం కానీ ఇలాంటి బొమ్మలు మాత్రం.
అమైంది నేను చెప్పింది నీకు.
ఇది బాగుంది అక్క. మరి
క్రీమ్ కలర్ అయితేనా ఓ టోపీ కూడా వచ్చింది.
ఈ పెద్ద టెడ్డీ చూడండి అమ్మ. ఈ టెడ్డీ ఎంత పెద్దది?
Two thousand eight hundred.
Two thousand eight hundred అంట. అది మీరు షాపింగ్ మాల్లో కొంటే ఇంకా డబులే ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా. ఏది ఏది పెంగ్విన్.
ఇంకా మీ అద్దె
చాలా తక్కువగా ఉంటాయి ఈ బొమ్మలు. ఇప్పుడు ఈ వీడియో చూసిందంటే మళ్ళీ తీసుకొస్తున్నాను షాపింగ్కి, నాకు గుని అంటది.
నా తెలియదు పెద్దమ్మ వీడియో తీసి నాకు పెట్టింది అని
అంతే అంతే, నా వాయిస్ వినపడుతుంది కదా.
అదేగా ఆద్య అక్షయ
బాబా అదెంత? Six fifty. ఇది రేటు సిక్స్ ఫిఫ్టీ. ఇది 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 హార్స్
ఇంకో మోడల్స్
సెవెన్ ఫిఫ్టీ. చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఇలా రోడ్డు పక్కనే షాపింగ్ అనేది పెట్టేస్తారు. చూడండి డోరేమాన్ ఎంత పెద్దగా ఉన్నారు.
అన్ని పెడుతున్నారు పక్కన.
వర్షం పడుతుంది అనేసి తీసుంటారు కదా, ఇప్పుడు ఇప్పుడే పెడుతున్నారు.
కుట్లు పోయిందా?
నీట్గా ఉందా?
స్టిచ్చింగ్ ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం.
ఓపెన్ చేసి అక్కడ పెట్టి మనం
ఓపెన్ చేసి పెట్టండి.
థౌజండ్ రూపీస్ అంటండి ఈ బొమ్మ. తీసుకున్నాం. ఇది బాగుంది. ఇది ఆడపిల్లలు లేని వాళ్ళకి బొమ్మల మీద ఆశ, మూగ పిల్లలు లేని వాళ్ళకి మూగ పిల్లలు అంటే ఇష్టం. ఆడపిల్ల బొమ్మ తీసుకుంది మా అక్క. బాగుంది.
మంకీ
మొత్తం ఇవన్నీ కలిపి టూ డీర్స్, టూ మంకీస్, ఒక డాల్, మొత్తం సిక్స్టీన్ హండ్రెడ్.
అదే
ఇది బాబు గాలి బాగా వస్తుంది ఫుల్గా. ఇదిగమ్మా టూ వచ్చి వన్ ఫిఫ్టీ. పాపం అందరు చూడండి ఇలా గొడుగులు వేసుకొని చిన్నపిల్లల్ని పట్టుకొని అలాగే కూర్చొని ఉన్నారు. పక్కన ఎండకి వచ్చేవాళ్ళు వచ్చి చూస్తున్నారు.
ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి దాకా ఇంకా మనం చూద్దాము ఏమేమి వెరైటీస్. మా అక్క కూడా తీసుకుంటుంది అంటే ఇంట్లోకి, తనతో పాటు మనం కూడా చూద్దాము. ఇలా వాటర్ లో ఇలా ఇంటి ముందు అయితే మంచి గార్డెన్ అయితే చుట్టూరు చెట్లు పెట్టేసేసి ఇలాంటివి పెడితే ఇంకా బాగుంటది.
ఒకటి కావాలి. బుద్ధుడు కృష్ణుడు ఉంది కదా, ఇది బాగుందా? ఎంత?
థర్టీ త్రీ హండ్రెడ్ ఈ కృష్ణుడు థర్టీ త్రీ హండ్రెడ్ అంటండి. ఇంక ఇక్కడ చూడండి, అబ్బా ఎంత కలర్ఫుల్ కృష్ణుడు బొమ్మలు అన్ని ఇక్కడే ఉన్నాయి చాలా. మాక్సిమం మా ఇంట్లో ఉన్న కృష్ణుడు కూడా ఇక్కడే తీసుకుంది నేను, కానీ ఆ మోడల్ కనిపించట్లేదు. కానీ
దీనికి ఇదేనా సెట్
నేను స్టాండ్ ఒకటే ఉంది colour
కదా?
కృష్ణుడు చూడు మంచిగా ఇలాగా కృష్ణుడు అంట ఫ్లూట్ ఊదేటప్పుడు ఆవు పక్కనే ఉంటే ఇంట్లో మనీ అనేది బయటికి పోదని అదొకటి ఉందంట.
అన్నిటికీ ఉంది కదరా.
అట్లా ఉండాలి, కృష్ణుడు ఉండాలి. ఫ్లూట్ ఊదేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఆవు ఉండాలంట. ఇదెంత బాబు?
ఇది మరి చిన్నగా ఉంది కదా.
ఎంత?
Thirty
Thirty thirty thirty two thirty two hundred
thirty three hundred thirty two
thirty two hundred, మూడు వేల రెండు వందలు.
bargain ఉంది.
seven fifty పెడుతుందా? రేపు మళ్ళీ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదండి. ఇలాగ రెండు ఏనుగులు తీసుకొని అమ్మవారిని ఇలా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు, బాగుంటది. ఏ చూసా అమ్మ బొమ్మ ఇది చూడండి, డిఫరెంట్ గా చేతిలో బుద్ధుడిది చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఎక్కువ శాతం కృష్ణుడియే ఉంటాయి, బుద్ధుడివి కృష్ణుడి ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు నువ్వు చెప్పు బాబు, ఫైనల్ ఫైనల్ గా నువ్వు చెప్పేసే
పైన ఎలా చెప్పండి మేడం, నేను తెచ్చి దాన్ని పట్టుకొని చెప్పడానికి వాడు సాయంత్రం
ఛాన్స్. నువ్వు చెప్పు, మేము దాన్ని బట్టి మేము కూడా అడుగుతాం.
ట్వంటీ నైన్ ఇచ్చింది.
ట్వంటీ నైన్ ఫైనల్ గా రెండు వేల తొమ్మిది వందలకైతే ఇస్తాను అంటున్నాడండి. ఇందాక అడిగావు కదా ఫ్లవర్స్ చెట్టు టైపు
ఫ్లవర్లు కాదు ఇవి కాదు, పచ్చళ్ళు ఇట్లా జాడీలలో పెట్టాలట.
పచ్చళ్ళ.
ప్లాస్టిక్ దానిలలో పెట్టకూడదు.
అవును, వినాయక చవితి వస్తుంది కదండి, వినాయకులు రెడీ అవుతున్నారు. ఇంకా ఇక్కడే వీళ్ళు అన్ని రెడీ చేస్తూ ఉంటారు, ఇక్కడే స్టే చేసి. అయిపోయింది కదా ఇప్పుడు ఉండలేండి. ఎంత ఉంటాయి ఇవి? పాలరాయివా ఇవి? ఈ స్టోన్ పాలరాయి కదా. అక్కడ నువ్వు కూడా ఒకటి ప్లాన్ చేయకపోయావా?
అక్కడ అడిగాను, అక్కడ కూడా అడుగుతారు
ఎంతో అక్కడ అడిగితే ఎంత చెప్పారు?
థౌజండ్ నుంచి ఉన్నారు.
థౌజండా?
భయ్యా
వందలోకి పిలుస్తా ఉండు, నేను లోపల ఏమున్నాయో చూస్తా.
కృష్ణుడు ఫేస్ కూడా చాలా క్యూట్గా ఉండాలండి, చూడు బాగుండాలి. బాబా అక్క, ఇందాక నువ్వు నీలిరంగు కృష్ణుడు అన్నావు కదా, ఇదిగో. అవునా, ఎంత చెప్తున్నారు?
మూడు వేలు చెప్పాడు తప్పదు.
గణపతినేనా? ఈ కృష్ణుడు ఎంత ఉంటాడు? ఇది మన ఇంట్లో ఉన్న టైపు, నీలి రంగు వేసుకుని ఉన్నాడు.
కానీ అది బాగా అనిపించింది
కొంచెం కళ్ళు కనపడుతుంది అంత కనిపించింది.
నాకు, అది బాగా అనిపించింది.
పెద్ద సైజ్ అయితే మూడు వేలు అన్నాడు, చిన్నది థౌసండ్ ఉంటుందేమో. తులసి చెట్లు అండి, తులసి చెట్టు పాలరాతుల్లో వేసుకుంటారు కదా, ఇందులో వేస్తారు కదా తులసి చెట్టు. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ చెప్తున్నారు చిన్నవి. పెద్దవి మాత్రం త్రీ థౌజండ్ అంట. ఇది త్రీ థౌజండ్. ఇక్కడేమో లైట్స్, ఇంట్లో డెకరేషన్కి సంబంధించినవి అన్ని ఇక్కడ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం పని. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి.
కోసమే నేను వచ్చింది.
ఫ్రేమ్ బాగుంది కదా, సోఫా వెనకాల సెట్ చేసుకోవచ్చు.
పెద్దయ్యాక
ఫోర్ హండ్రెడా?
శ్రీరాముడు పట్టాభిషేకం.
ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయా? ఇది ఫైనల్ బాబు ఎంత?
Two thousand five
Two thousand five hundred. ఈ frame two thousand five hundred అండి. ఓకే,
ఇంట్లో ఉండకూడదు అంటున్నారు,
ఏం కాదు ఉండొచ్చు అంట, కొంతమంది ఉండకూడదు.
షాప్ లో ఉండాలంట, ఇంట్లో ఉండద్దంట.
అవునా?
ఇదో పట్టాభిషేకం
పట్టాభిషేకం పెద్దది
చాలా మంది
సేమ్ పట్టాభిషేకం
పెద్ద కృష్ణుడే ఉంది కదా.
అది ఎక్కువ సేల్
అంటే మనకి సీనరీ
సీనియర్
ఫైవ్ థౌసండ్
five thousand
final చెప్పిన three thousand six hundred అవుతుంది.
three thousand six hundred final. చాలా బాగుంది.
బాగున్నాయి కదా, నేనే చూసా. స్మాల్ కాస్ట్ ఎంత ఉన్నాయి?
దానిలో starting
Starting
one fifty rupees.
One fifty. ఇంకా పై పెద్దవైతే
వేరే వేరే కాస్ట్,
వేరు వేరు కాస్టా?
సైజెస్ బట్టి.
ఇది ఇది చెప్పు.
ఇది చెప్తే seven hundred.
Seven hundred. Pot కాదు, జస్ట్ ఫ్లవర్స్. పాట్ అయితే Fifteen hundred.
వాటి చెప్తే ఫిఫ్టీన్ హండ్రెడ్.
మంచిగానే ఉంది, తీసుకో.
ఒక్కసారి వెనకది కూడా తినాలి ఈ పక్కన.
ఇందులో టూ మోడల్స్ నచ్చినాయి అక్కకి, అందుకని ఇంకోటి ఆ రెండు దగ్గర దగ్గర పెట్టించేసి ఏది బాగుంటుందో అది తీసుకుందాం అనుకుంటుంది. నాకైతే ఇదే బాగుంది అనిపిస్తుంది. ఫేస్ కూడా కృష్ణుడు, ఇందులో ఉన్న కృష్ణుడు బాగున్నాడు అనిపిస్తుంది. ఇది మరీ కొంచెం
ఇక్కడ నేను బాగా నచ్చింది, ఇది వేసుకుంది కదా, అది లేదు.
అది లేదు, ఆ జుట్టు కనిపిస్తుంది. ఇట్లా రాధా అనగానే పైన
ఇది ఇది ఓకేలే, అది తీసి ఇది మొత్తం అది ఉండాలి నాడ.
బయట పైకి వేసుకుని ఉంటది కదా గోపిక రాధా.
ఇది ఒకటి ఓకేనా?
ఇది తీసుకుంటాం సార్.
ఇది ఎంత చెప్
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా పెద్ద ఫ్రేమ్, మీకు ఫోన్లో తెలియట్లేదు కానీ చాలా పెద్దగా ఉంది. ఈ ఆవు బొమ్మ చాలా బాగుంది. ఇంట్లో ఇలాంటి ఆవు బొమ్మ ఉంచుకోవాలండి. మూడు వేల మూడు వందలు అంట. గోమాత
ఏంటి? Two hundred ఎయిట్ హండ్రెడ్ అంట.
two హండ్రెడా? ఓకే,
ఫోర్ ఫిఫ్టీ ఏ ఫోర్
ఫోర్ ఫిఫ్టీ.
నా దగ్గర ఈ సైజ్ ఉంది, ఈ సైజు సైజు కూడా బాగుంది, బ్లాకే బాగుంది.
అది బ్లాక్ బాగుంది. ఈ రెండు కలిపి ఎయిట్ హండ్రెడ్ అంట. చిన్న size. Hearts tortoise tortoise cycle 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 మీద పెట్టారు, బాగుంది కదా మోడల్. ఇంటి ముందు అయితే బాగుంటుంది మంచిగా.
ఫైనల్ రేట్ చెప్పమ్మా. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటుందండి. మేమైతే ఫైనల్ రేట్ అడుగుతున్నాము, ఎంతకి ఇస్తుందో. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. అది బాగుంది. అది అది చూపించు. అది ఇది సన్ఫ్లవర్.
Six thousand
అది వెయిట్ ఆగిద్దా? ఒకసారి ఆగిద్దా? అది నిలబడిద్దా? ఎంత పడుతుంది? Six thousand five hundred. బాగా కాస్ట్ ఉంది. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. చాలా బాగుంది. గ్రాస్ మ్యాట్ కోసం అయితే వచ్చామండి. ఇది లింగంపల్లి మార్కెట్ అండి. హోల్సేల్ హోల్సేల్ షాపు. మాకు గ్రీన్ మ్యాట్ కావాలంటే ఇక్కడికి వచ్చాము. ఒకసారి మీరు కూడా చూద్దురు. ఇవన్నీ ప్లాస్టిక్. అయితే నాకు కూడా బాటిల్స్, స్టీల్వి బాటిల్స్, స్టీల్ బాటిల్స్ ఎక్కడ ఉన్నాయమ్మా? పిల్లలవి వాటర్ బాటిల్స్ కింద ఉన్నాయా? కింద ఉన్నాయంట. సరే, అంతలోకి మనం ఇవన్నీ ప్లాస్టిక్. ఇంకా లోపల ఏమున్నాయంటే గ్రీన్ మ్యాట్ తీసుకుందాం అనుకుంటున్నాం కదా, ఆ గ్రీన్ మ్యాట్ అయితే మొక్క చూస్తుంది. ఎంత అంటున్నారు గ్రీన్ మ్యాట్? ఓకే,
మీకు సైకిల్ కూడా ఉన్నాయి ఇక్కడికి వచ్చేసి.
ఏది సైకిల్స్ కూడా ఏ కొంచెం పెద్ద సైజు కావాలి.
పెద్దవి కూడా ఉంటాయి.
పెద్ద సైకిల్ కూడా ఉన్నాయా? చిన్నపిల్లలకి కొంచెం, మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారులేండి, పెద్ద సైకిల్లే కావాలి. కుండల కింద పెట్టుకోవడానికి స్టాండ్స్, మామూలుగా ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు. అదే పాట్స్, మ్యాట్స్ అనుకుంటా ఇవన్నీ. ఇంకా ఏమున్నాయి? డోర్ కర్టన్స్. గ్రాస్ది మామూలుగా విడిగా కూడా మ్యాట్ దొరుకుతుంది. సపరేట్గా కూడా ఉన్నాయి. ఇదా దీని మీద మరి ఎంత సైజ్ అనుకుంటా? థర్టీ ఫోర్ అని ఉంది చూడు. ఆ రేట్ ఉంది చూడు.
ఇది ఇక్కడ ఇది ఒకటి వన్ ట్వంటీ.
ఓకే, జస్ట్ ఇలా వన్ ట్వంటీ. మెట్ల కాడ గ్యాప్ ఉంది కదా, అది ఇది వేసేసి ఆ గ్రాస్ అది వేస్తావా? చాలా మంది నాకు వంటగదిలో మీరు కవర్స్ అడుగుతూ ఉంటారు కదండి, వీళ్ళ దగ్గర తీసుకునేవి. ఇంకా నాకు పాడైపోయినవి, ఇంకా కొంచెం కొత్త మోడల్. ఇదిగోండి వంటగదిలో వేసుకునేవి సెల్ఫ్ కవర్స్. ఇది స్టిక్కరింగ్ అనుకుంటా, అతికిచ్చేస్తే సరిపోతుంది. Marble type. ఈ రోల్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉంది. ఇది కూడా వంట ఉండే దగ్గర అంటే కిచెన్లో వేసుకునేది అంటున్నాడు ఆయన. ఫిఫ్టీన్ రూపీస్ అంట ప్లేట్. కానీ ఇది ప్లాస్టికే కదా, డెకరేషన్కి సంబంధించింది అయితే బాగుంటుంది. పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు స్ట్రెచబుల్ అవుతుంది, కానీ చూడటానికి మాత్రం బాగుంది. నీకు ఎంత కావాలో అంత.
అది వన్ రెండు అట్లా పెట్టి
ఓకే చూడండి, money plant, artificial money plant.
artificial money.
ఇది స్ట్రెచబుల్. మనము ఇప్పుడు గ్రిల్స్ పెట్టుకుంటాం కదా, గ్రిల్స్ కాడ ఇదైతే సెట్ చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసేస్తున్నారు. గ్రిల్స్ దగ్గర అలా సెట్ చేసుకుంటే నీట్గా బాగుంది. ఇది అనుకుంటా మనీ ప్లాంట్, ఇది ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్.
నైంటీ పడుతుంది.
కానీ బాగుంది అసలు. దీన్ని అడుగు అక్క, ఎంత అసలుకి?
ఫిక్స్డ్ రేట్ అంటే
అదే ఎంత అసలు చెప్పలేదు కదా. సిక్స్ ఫిఫ్టీ అంట. అబ్బా, సిక్స్ ఫిఫ్టీ అంట. మంచిగా విండోస్ దగ్గర ఇలా సెట్ చేసుకోవచ్చు. ఎంతంట ఒకటి వచ్చి?
One not five.
One not five.
వాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు అది కదా, అక్కడికి వెళ్ళి అడుగుదాం. ఇక్కడ అన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది బాగుంది, pouch type, two fifty rupees అంట. Just cell phone and money పెట్టుకోవచ్చు. పర్సెస్. ఇటువైపు లంచ్ బ్యాగ్స్, దీని కాస్ట్ వచ్చేసి one seventy rupees.
One not five, forty five.
ఇది ఫార్టీ ఫైవ్ అంట.
పసుపు కుంకుమ.
తాంబూలం ఇచ్చేటానిక పసుపు కుంకుమ.
మొత్తం వేసారా?
సిక్స్ ఫార్టీయా?